నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకా హత్య కేసులో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగియబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి వివేకా కేసులో జగన్మోహన్ రెడ్డికి బిగియబోతున్నటువంటి ఉచ్చు, ఏ రకంగా ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటిది క్లుప్తంగా విశ్లేషించుకునే ముందు ఒక్కసారి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును కనుక గుర్తు చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనంగా మారింది. ఆ ఎన్నికల సమయంలో మరి ఆ ఎన్నికల పైన కూడా ఎంతగానో ఆ హత్య కేసు అనేటువంటిది ప్రభావం చూపించింది. మరి అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఎప్పటి నుంచో కలగంటున్నటువంటి ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా అధిష్ఠించేందుకు ఈ హత్య కేసు అనేటువంటిది ఎంతగానో దోహదపడింది అనేటువంటిది కాదనలేనటువంటి సత్యం. మరి ఇదే క్రమంలో కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈ హత్య కేసు అనేటువంటిది తీవ్రంగా ప్రభావం చూపింది. మరి ఆ ప్రభావం కూడా ఎవరిపైన పడింది అంటే ఖచ్చితంగా ఎస్ జగన్మోహన్ రెడ్డి పైనే పడింది అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి దాని పర్యవసానమే కదా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికంటే ఒక టర్మ్ ఐదు సంవత్సరాల పాలన ముగిసేసరికి పదకొండు స్థానాలకి పతనం అయిపోయినటువంటి పరిస్థితి. మరి ఆయన ఈ రకంగా పతనం అవ్వడానికి అనేక అంశాలు, ఒకవైపున ఆయన చేసినటువంటి అరాచకపు పాలన కావచ్చు, ఆయన చేసినటువంటి దుర్మార్గాలు కావచ్చు, లేదంటే ఆయన ప్ర పాలనలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, ప్రజలపైన చేసినటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, ఇలాగ ప్రజలు ఎంతగానో జగన్మోహన్ రెడ్డితోటి విసిగి వేసారిపోవడం ఒక కారణమైతే, మరొక ముఖ్యమైనటువంటి కారణం వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది కూడా చెప్పుకోవచ్చు. ఏ రకంగా అంటే ఒక వైపున వివేకానందరెడ్డి గారి కుమార్తె, ఇంకో వైపున సొంత చెల్లెలు షర్మిల, మరి వాళ్ళిద్దరూ కూడా ఏ రకంగా ప్రచారం చేశారు. మరి ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి గడిచిన ఐదేళ్లుగా ఆయన కుమార్తె సునీతారెడ్డి గారు ఏ రకంగా ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అన్నగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక ప్రభుత్వం ఆయన చేతుల్లో ఉన్నా కూడా ఈ హత్య కేసు విషయంలో మరి సొంత చెల్లెలు ఆవిడ పోరాటం చేస్తూ ఉంటే ఆ పోరాటానికి ఎక్కడా సహకరించకపోగా అనేక అడ్డంకులు సృష్టించినటువంటి వైనం అది కూడా ప్రజలు క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏ రకంగా ఈ కేసు వ్యవహారంలో జరుగుతున్నటువంటి విచారణకి ఏ రకంగా అడ్డంకులు సృష్టించారు, మరి జరుగుతున్నటువంటి విచారణలో ఎవరు నిందితులు అనేటువంటిది కూడా ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క కోణంలో విచారణ CBI విచారణ చేస్తున్నటువంటి క్రమంలో బయటకు వస్తున్నటువంటి విస్తుపోయేటువంటి విషయాలు చూసిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు ఏ రకంగా ఏదైతే దోషులు ఉంటారో నిందితులు ఉంటారో వాళ్ళనే కాపాడే విధంగా ఉంది, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లపైనే వ్యక్తిత్వ హననానికి పాల్పడతా ఉన్నారు. మరి సమాజంలో ఈ రకమైనటువంటి ప్రేరేపణలు అంటే ఈ రకమైనటువంటి వ్యవహారంలో వ్యవహరించేటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లోనూ సమాజంలో కూడా ఎక్కడ వాళ్ళని సమర్థించకూడదు అనేటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చారు. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయి పతనం అయితే గనక ఎదురైంది అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఇదే క్రమంలో ఈ హత్య కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు, ఆయన ఏ రకంగా అయితే గనక ఈ కేసు విషయంలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా ఆయన వ్యవహరిస్తూ వచ్చినటువంటి ఆ వైనం కావచ్చు, ఇవన్నీ ఒక పక్కన పెడితే దీనిపైన అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. మరి ఏ రకంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మొదట్లో CBI విచారణ కావాలని కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విచారణని అక్కర్లేదు అంటూ Supreme Court లో వేసినటువంటి పిటిషన్ని కూడా విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితులు వెనక్కి తీసుకున్నారు. ఇక సునీతారెడ్డి గారి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఆవిడపైనే ఈ నింద మోపేటువంటిది ప్రయత్నాలు కూడా చేశారు, అనేక కుట్రలు కూడా పన్నినటువంటి పరిస్థితి. సునీతారెడ్డి గారు, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరూ కలిపే ఆస్తి కోసం వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల చేత ఏ రకమైనటువంటి ప్రచారాలు చేయించారు, ఏ రకమైనటువంటి స్టేట్మెంట్లు ఇప్పించారు, ఇవన్నీ కూడా చూసాం. అయితే ఈ కేసుకు సంబంధించి ఆరేళ్లు గడుస్తున్నా ఎక్కడా ఒక కొలీక్ అయితే కనుక విచారణ వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఎక్కడా కూడా పోలీసులు కానీ CBI కానీ దీనికి సంబంధించినటువంటి దర్యాప్తుని పూర్తి చేసినటువంటి పరిస్థితులు కూడా కనిపించట్లేదు. ఎందుకంటే అధికారం చేతిలో ఉన్నటువంటి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి మరి ఈ కేసు దర్యాప్తు ముందుకు పోనీయకుండా అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సునీతారెడ్డి గారు తనకి న్యాయం చేయాలి అంటూ ముఖ్యమంత్రి గారిని అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత గారిని కలిసి కోరడం, మరి ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా న్యాయం జరిగే దిశగా సహకార సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి అని ప్రభుత్వం కూడా భరోసా ఇవ్వటం, మరి ఈ కేసు పైన ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం, మరి దీనిపైన దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో Supreme Court లో ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో తాము ఇంప్లీడ్ అవుతాం అని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక పిటిషన్ దాఖలు చేసింది. మరి దానిపైన కూడా విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో తాజాగా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి, మరి వైఎస్ రాజశేఖర రెడ్డితో కూడా అత్యంత సాన్నిహిత్యం కలిగినటువంటి వ్యక్తి తాజాగా ఈ కేసు పైన మరి అనేక మంది గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే కనుక YS Sharmila కావచ్చు, సునీతారెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నాయకులు పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలా మాట్లాడుకుంటూ పోతే అనేక మంది మాట్లాడారు. కానీ మొట్టమొదటిసారి మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి ఈ కేసు పైన మాట్లాడారు. మరి ఆయన మాట్లాడింది విన్న తర్వాత మాత్రం ఎస్ నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఈ కేసులో ఉచ్చు బిగిసేటువంటి పరిస్థితులు ఏర్పడబోతా ఉన్నాయి అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆయన మాట్లాడింది ఏమిటి అనేటువంటిది కూడా ఆయన మాటల్లోనే ఒక్కసారి విందాం. ఆయన మరి ఇంకెవరో కాదు, Undavalli Arun Kumar. మరి ఉండవల్లి అరుణ్ కుమార్కి వైఎస్ రాజశేఖర రెడ్డితోటి ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, లేదా ఆ కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితోటి అంటే గడిచిన ఐదేళ్ళు ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన కోసం అని చెప్పి Undavalli Arun Kumar ఎలాంటి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఎలాంటి ఎలాంటి ప్రకటనలు చేశారు, ఏ రకంగా ఆయన మాట్లాడారు. రాజశేఖర్ రెడ్డి గారి సమయంలో కూడా, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆయన దగ్గర మెప్పు కోసమో లేదంటే ఆయన ఆదేశాల ప్రకారమో ఏ రకంగా మార్గదర్శి పైన, ఈనాడు సంస్థల పైన ఏ రకంగా విషం చిమ్ముతూ వచ్చారు. మరి ఈ రోజు వరకు కూడా గత ఐదేళ్లు చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మార్గదర్శి పైన కక్ష కట్టినట్లుగా మరి కేసులు వేసి Supreme Court వరకు కూడా వెళ్ళి ఆయనే స్వయంగా వాదిస్తూ ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ కుటుంబానికి అనుకూలంగా వ్యవహరించారో అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు పైన తాజాగా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడింది విన్న తర్వాత పూర్తిగా అసలు దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది కూడా విశ్లేషించుకుందాం.
ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో యాజ్ లాయర్గా చెప్పండి సార్, మళ్ళీ ఏ- ఏం జరగబోతుంది సార్ భవిష్యత్తులో?
ఏమో నాకు ఆ కేసు ముందు నుంచి కూడా ఎందుకు అంత కాంప్లికేట్ అయిందో నాకు అర్థం అవ్వలే.
ఉమ్, ఉమ్. నిన్న క్యాబినెట్ లో కూడా డిస్కషన్ వచ్చింది, చ- చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఆ, పరిటాల రవి మర్డర్ తర్వాత జరిగిన పరిణామాలు ఈ పరిణామాలు పోలిస్తే ఒకటేలాగా ఉన్నాయి అన్నారు. దానికి ఎలా అర్థం చేసుకోవాలి?
ఏమో పరిటాల రవి గారి మర్డర్ గురించి నాకు అంత తెలీదు.
ఉమ్,
ఇది మాత్రం డెఫినెట్గా అంతఃపురంలో జరిగిందే.
ఉమ్,
అందులో నేను అనుకోవటం అంతఃపురంలో కుట్రే తప్ప బయట నుంచి ఎవరో వచ్చి చేసిన ఇలాంటి అంతఃపుర కుట్రలను ఛేదించడం చాలా కష్టం.
ఉమ్, ఉమ్.
అక్కడ చూస్తూ ఉన్నాం కదా, Undavalli Arun Kumar కూడా మనం మొదట్లో చూసాం. వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సాక్షి పత్రికలో రాశారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని చేతిలో కత్తి పెట్టి దాని నుంచి నెత్తురు బొట్లు కారుతున్నట్టుగా నారాసుర రక్త చరిత్ర అని రాశారు. కానీ కొద్ది రోజుల్లోనే మరి అధికారం మారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత CBI విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అదంతా కూడా మరి ఏం తేలింది, అన్ని వేళ్ళు ఎటువైపు చూపించినాయి, అసలు ఈ కేసులో ఎవరి పాత్ర ఉంది అనేటువంటిది CBI కూడా తమ దర్యాప్తులో ఏం తేల్చింది. అందరి వేళ్ళు కూడా YS Avinash Reddy వైపు, వైఎస్ భాస్కర్ రెడ్డి వైపు, అలాగే జగన్ అండ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపే చూపించినటువంటి పరిస్థితి. మరి అప్పటి నుంచి కూడా నారాసుర రక్త చరిత్ర అని చెప్పినటువంటి వాళ్ళు అదే వాస్తవం అని చెప్పి నమ్మించేటువంటి కుట్రలు చేస్తూ వచ్చారు. కానీ CBI మాత్రం ఒక్కసారిగా అవన్నీ కూడా కేవలం అసత్య ప్రచారాలు మాత్రమే అనేటువంటిది నిగ్గు తేల్చినటువంటి పరిస్థితి. మరి తర్వాత ఈ హత్య కేసుకు సంబంధించి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అనేక సినిమాలు కూడా వచ్చాయి. వివేకం అని చెప్పి ఒక సినిమా కావచ్చు, లేదంటే ఇంకొక సినిమా హత్య అని చెప్పేసి అని సునీతారెడ్డి గారిని, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారిని, వాళ్ళిద్దరి పాత్రే ఈ హత్య కేసులో ఎక్కువగా ఉన్నట్లు, మరి అలాగే అవినాష్ రెడ్డి పాత్ర ఏమీ లేనట్లుగా కూడా చూపిస్తూ అదొక సినిమాని తీశారు. కానీ ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఈ హత్య కేసులో అసలు అవినాష్ రెడ్డి పాత్ర లేదు, కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మొన్నటి ఎన్నికల ప్రచారంలో కూడా మరి మా చిన్నాన్నను చంపింది ఎవరో మా చిన్నాన్నకి పైనున్న దేవుడికే తెలియాలి అని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే ఏదైతే అవినాష్ రెడ్డిని గురించి మాట్లాడుతూ అవినాష్ రెడ్డి చాలా చిన్నపిల్లోడు, మంచివాడు, సౌమ్యుడు అని చెప్పేసి అని వర్ణించినటువంటి విధానాలు ఇవన్నీ కూడా చూసాం. కానీ CBI గూగుల్ టేక్అవుట్లో కూడా ఎవరు ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా దీనికి సంబంధించినటువంటి రూపకల్పన జరిగింది, ఎలాంటి ప్లాన్ చేశారు అనేటువంటిది కూడా గూగుల్ టేక్అవుట్లో బయటకు వచ్చినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో తాజాగా Undavalli Arun Kumar మరి వైఎస్ కుటుంబంతో, వైఎస్ రాజశేఖర రెడ్డితోటి ఎంతో సాన్నిహిత్యం కలిగినటువంటి వ్యక్తి, మరి ముఖ్యంగా చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా అత్యంత సన్నిహితం కలిగినట్లుగా గడిచిన ఐదేళ్లు ఆయన వ్యవహరించినటువంటి తీరు చూస్తే అర్థమవుతుంది. అలాంటి Undavalli Arun Kumar కూడా మొట్టమొదటిసారి ఈ కేసు పైన నోరు విప్పినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, ఇది ఖచ్చితంగా అంతఃపురంలో జరిగినటువంటి కుట్రే, దీన్ని బయట వాళ్ళు ఎవరు వచ్చి చేసేటువంటి పరిస్థితులు లేవు, మరి ఇలాంటి అంతఃపుర కుట్రల్ని ఛేదించడం చాలా కష్టం అని చెప్పేసి అని ఆయన కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన సాక్షి మీడియా కావచ్చు, వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇదంతా కూడా కుట్రపూరితంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు, ఈ కన్ను నాదే, ఈ కన్ను నాదే, ఒక కన్ను ఇంకో కన్నును పొడుచుకుంటుందా అని. కానీ ఈ రోజున CBI యే కాదు, అక్కడ ఏదైతే కనుక పులివెందుల్లో ఉన్నటువంటి చిన్న పిల్లాన్ని, చంటి పిల్లాడిని అడిగినా కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. అదే సమయంలో ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి, అలాగే ఆ కుటుంబంతో అంత సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా ఈ రోజున ఎస్ వివేకానందరెడ్డి హత్య అనేటువంటిది ఖచ్చితంగా అంతఃపుర కుట్రే అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మరి ఈ క్రమంలో తాజాగా ఏదైతే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను కూడా బేరీజ్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అయితే ఒక ఉచ్చు బిగియబోతా ఉంది. మరి ఆ ఉచ్చు కూడా ఏ రకంగా అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి ఈ హత్య కేసులో తాము ఇంప్లీడ్ అవుతాము అని చెప్పి Supreme Court లో ఒక పిటిషన్ వేశారు. మరి Supreme Court కూడా ఎస్ ఏదైతే కనుక మెటీరియల్, కొత్త మెటీరియల్ని ఈ కేసులో జతపరచాలి అని చెప్పి ప్రభుత్వమే భావిస్తున్నటువంటి తరుణంలో Supreme Court కూడా అనుమతించేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి అనుమతించినటువంటి క్రమంలో ఈ కేసు పైన మరి CBI దర్యాప్తు ఇప్పటి వరకు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దీన్ని అధికారాన్ని అడ్డం పెట్టి అడ్డం వేసి విచారణ ముందుకు సాగనివ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం ఆ విధంగా కాదుగా. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో దీనిపైన విచారణ వేగవంతం అయ్యేలాగా CBI కూడా పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తూ మరి ఆ దిశగా చర్యలు చేపడతా ఉంటే సునీతారెడ్డి గారు వేసినటువంటి బెయిల్ పిటిషన్, బెయిల్ రద్దు పిటిషన్ ఏదైతే ఉందో, అంటే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ పైన విచారణ జరగటం, అనంతరం మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో CBI దర్యాప్తు కూడా వేగం పుంజుకోవటం, మరి ఈ వేగం పుంజుకున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయి ఆయన అరెస్ట్ అయితే మరి దీని వెనకాతలు ఉన్నటువంటి పెద్ద తలకాయలు మరి పెద్ద తలకాయలంటే ఎవరుంటారు? చిన్నాన్న is no more అని చెప్పేసి అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు లోటస్ పాండ్లో చెప్పిన జగన్మోహన్ రెడ్డి, దానికి సంబంధించి కూడా వాంగ్మూలాలు ఉన్నాయి అజయ్ కళ్యాణ్ రెడ్డి ఇచ్చినవి. మరి జగన్మోహన్ రెడ్డి దాకా కూడా ఈ కేసు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మరి CBI రూపంలో జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉచ్చు ఆయన మెడకి బిగియబోతా ఉంది. త్వరలోనే ఈ పరిణామం కూడా ఖచ్చితంగా చోటు చేసుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.